నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు పద్మశాలీలను అగౌరవపరుస్తున్నటువంటి కేకే అని ఒక శీర్షిక ద్వారా మీటింగ్ పెట్టడం జరిగింది. కేకే గారు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్మశాలీలకు బకాయిల గురించి కానీ, ఇతరత్ర పద్మశాలీలకు జరిగే ఒక వ్యవస్థ గురించి కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడి మనకు రావాల్సినటువంటి 300 కోట్ల బకాయిలను ఇప్పించటకు కృషి చేసి ఇప్పించారు. అయితే వాళ్ళు ఏమంటారు, 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అంటే 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అనేది కూడా మీకు వినబడతలేదు, కనబడతలేదా? ప్రజలను అడిగితే, ఆశ సీట్లను అడిగితే తెలియడం లేదా? ఏమిది మీ బాధ? మళ్ళొకసారి అంటారు 60 కోట్లు 70 కోట్లు ఇచ్చారు, 150 కోట్లు కేకే తిన్నాడు అంటారు. అంటే ఇంతకుముందు మీరు తినడానికి అలవాటు పడి ఏదైతే చీరలలో కమిషన్లు తినుకుంటూ పేద యొక్క పద్మశాలీలను అధమ స్థాయికి దింపుకుంటూ మీ పబ్బం గడుపుకునే చేసినటువంటి వ్యవస్థలు మీకు ఇప్పుడు మీకు కంటగింపుగా లేవు. ఎందుకంటే మీకు దొరుకుతలేవు, మీ కడుపులు నిండుతలేవు. ఇదివరకు మీ కడుపు నిండింది చాలాగా ఇప్పుడు కేకే తిన్నాడు అంటున్నారు. తిని తిని మీ యొక్క కుటుంబాలు, మీ ఆర్థిక పరిస్థితులు ఎంతున్నాయో మీరు తెలుసుకోరు. ఒకసారి బయట రాండి. మీ ఇంతకు 5-10 సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు ఏముండే, ఇప్పుడు మీ కుటుంబాలు ఏముండే, ఎన్ని కోట్లు మీరు సంపాదించారు? ఫస్ట్ అది మీరు ఆలోచించి మాట్లాడాలి ముందుగా. మీకు 60-70 కోట్లు ఇచ్చిరంటావు, ఒకసారి 300 కోట్లు ఇచ్చి ఎవరికి ఇచ్చిరంటావు, ఏం తెలియదా? పోతే మొన్న చనిపోయినటువంటి బైరి అమర స్రవంతి కుటుంబం గురించి ప్రభుత్వ పరంగా సాగర్ ఏడియాలతో చెప్పిండు, ఈ కుటుంబానికి ఈ చావుకు ఎలాంటి ఆత్మహత్యలకు ఆస్కారం లేదు అని చెప్పి తన వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయాడు అన్నారు. అయినా మానవతా దృక్పథంతో వ్యక్తిగత కారణాలను దృష్టికి లేకుండా వారికి అందవలసినటువంటి సహాయం గురించి కానీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి చెక్కులు కూడా ఇప్పించడం జరిగింది. ఇక ముందు ఆత్మహత్యలు చేసుకోవద్దని వేడుకోవడం జరిగింది. ఎవరి అయినా ప్రాణాలే కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దని ప్రాధేయపడతా ఉన్నాము. వారి అందరినీ సవినయంగా మనవి చేసుకున్నాము. ఉండి కొట్లాడదాము, పోయి సాధించేది ఏం లేదని గతంలో మేము చెప్పినాం. ఆ మాట ప్రకారమే మేమందరికీ మా యొక్క పార్టీ తరఫున వారికి సర్వ సహకారాలు చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీరు మీ కడుపు నిండుతాయని కక్కుర్తితోని ఇతరులపై అవాకులు చెవాకులు పేలుతూ కేకే గారు ఇట్లా చేసిరు అట్లా చేసిరు అని మాట్లాడుతూ, కేకే గారికి సంపూర్ణంగా కింది స్థాయి నుండి అవగాహన ఉంది కాబట్టి మా యొక్క విప్పు గారి ద్వారా, మంత్రి గారి ద్వారా, తుమ్మల నాగేశ్వర గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఇవన్నీ మనకు రావాల్సినటువంటి వాటిని ఇప్పించుకుంటూ అలాగే 35 సంవత్సరాల కళను కూడా సహకారం చేసుకుంటూ నూలు డిపోను కూడా ఏర్పాటు జరిగింది. దానికి పుట్టగానే పిల్లకు పేరు పెట్టినట్టు నూలు డిపో పెట్టిన ఇంతవరకు రాలేదంటే పెట్టిరు, మొన్న వచ్చి మొన్ననే 50 కోట్లు శాంక్షన్ చేసిరు, వస్తుంది మెల్లగా. మీ అవసరమైనట్లు మెల్లమెల్లగా తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 300 3 లక్ష చిల్లర చీరలు ఆర్డర్ ఇచ్చిన వస్తుంది. దాని యొక్క విధి విధానాన్ని అన్నింటినీ చూసి ఎట్లిస్తే బాగుంటుంది, ఏ రకంగా ఇవ్వాలన్న దాన్ని చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పద్మశాలి సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పద్మశాలి సోదరులు ఇతరులు కాదు, అందరము సిరిసిల్లలో ఉన్న ప్రతి కులంలో అందరం అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి బతికే వాళ్ళం. కాబట్టి మీరు అధైర్యపడవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఏమైనా సమస్యలు ఉంటే మాలాంటి వాళ్ళకు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పనిసరి నెరవేరుస్తామని చెప్పి, ఈ యొక్క కష్టాలు తీరుస్తామని చెప్పి పత్రికాముఖంగా చెప్తాము.
పట్టణంలో అందరిని కూడా అవమానపరిచిన ముఖ్యమంత్రి ఆనాడు మీకు కనిపించలేదని అడుగుతా ఉన్నా. కాలేజీ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి ఇక్కడ అంతా సన్యాసులు ఉన్నారు సిరిసిల్లలో అని మాట్లాడి ముఖ్యమంత్రి దొర పొగడ చూపించుకున్నాడు. ఇదే కేటీఆర్ బజార్లో సారంపల్లి కాడ కళ్ళు తాగుతారు, భద్రపల్లి కాడ కళ్ళు తాగుతారు, తలకాయలు తింటారు, గుడాలు తింటారు, శాలువలు అని చెప్పి కేటీఆర్ అన్ననాడు మీరు పక్క పోండి ఏమంటే చప్పట్లు కొట్టు అంటే అంతకన్నా మహేంద్ర అన్నట్టుగా బదనాం చేసేదానికి ఈరోజు మీరు కంకణం కట్టుకొని అసలు వాస్తవానికి పద్మశాల పొట్టగొట్టింది కేసీఆర్ కేటీఆరే. మా మిల్లు ఎటుపోయింది, మా మిల్లు ఎందుకు మీరు నిజంగానే దానిలో 2000 మంది మహిళలు పనిచేస్తారు పెద్దూరు మిల్లు, ఆ మిల్లును అమ్మిర్రు. ఎవరన్నా అమ్మన్నాడా? అది అమ్మింది పొట్టగొట్టిరు. అంత్యోదయ కార్డు రాజశేఖర రెడ్డి ప్రత్యేక ప్యాకేజ్ కింద సిరిసిల్లకి ఇచ్చినాయి. ఎట్లా పోతాయి 13,000 కార్డు, 3,000 కార్డులు ఉన్నాయి తెలంగాణ వచ్చినాక. అంటే ఎవరు పొట్టగొట్టిర్రు? కేటీఆర్ కొట్టిండా, మహేంద్రన్న కొట్టిండా? ఒక్కసారి ఆలోచన చేసుకోరు, కొద్దిగా ఉండాలి ఆలోచన మాట్లాడేటప్పుడు. మీరు ఎటు మాట్లాడుతున్నారు? మీ భాగవతాల కోసం మీ బతుకమ్మ చీరల దొంగ సంఘాలు పెట్టి పైసలు దోసుకున్నారు మీరు. చైర్మన్, వైస్ చైర్మన్, ఇంకా మీ కౌన్సిలరు ఇందిరా మీ డబల్ బెడ్రూమ్లో మీరు మీ ఇందిరా అమ్మినప్పుడు ఒకటి చూపారు, మీ డబల్ బెడ్రూమ్ మీ సగం మంది కౌన్సిలర్లు మీరు అందరూ అమ్మలే. ఎట్లా అమ్ముతారు మీరు? మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. నిజంగా మొగోనివి అయితే నువ్వు కేటీఆర్, నువ్వు నిజంగా మొగోనివి అయితే నీ ఇందిరా నీ కేసీఆర్ నగర్లో ఎన్ని ఇండ్ల మీరు అని ఒకసారి గ్రహించు, మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు? నోరున్నట్టు ఒక కలెక్టర్ నుంచి చెక్ ఇచ్చే వాడు ఒక్కడు పట్టుకొస్తాడు ఆ చెక్ అంటావు. వాడు వీడు దొరకొకడు ఇంకా నువ్వు పోలే ప్రభుత్వమేనా? ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినామని చెక్ ఇస్తే నువ్వు ఆ మాట వాడు వీడు అనే మాట మాట్లాడతావా? అంత కావరమా? ఒక ప్రభుత్వం సూచ్య ప్రభుత్వం అట. ఆ ప్రభుత్వంలో నువ్వు మా ప్రభుత్వం మా గన్మెన్ నీ దగ్గర ఉన్నారు, మీకు ఇచ్చే జీతం మాది ప్రభుత్వం, మా ప్రభుత్వం మీద తెలివి లేదంటవా? అంటే ఆ ప్రభుత్వం నువ్వు ఉన్నావు కదా, నీకు కూడా తెలివి లేనట్టే కదా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా చదువుకున్న అమెరికా పోయినా అంటావు. మరి మేము ఏ అమెరికా పోలే, మాకు బాగా మాటలు వస్తాయి, పల్లెటూరులో పెరిగినాం.
ఇవన్నీ ఏంటి మాటలు? వెంటనే బేచరిత్రగా నిన్న మాట్లాడిన మహేంద్రన్న మాటలు తీసుకోకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కరి సినిమాలు లెక్కున్నాయి మా దగ్గర తీస్తా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, మీరు నోరు మూసుకోవాలి. అట్టిగా మహేంద్రన్న కులాన్ని దూరం ఎక్కడ మీకు సబ్జెక్ట్ ఏ స్టేజ్ మీద మహేంద్రన్న మాట్లాడిండు నీ రోజులు అమ్ముకోమని మీరు స్టేజ్ మీద చూపిస్తా. మీరు కళ్ళు తాగుతారని ఒక్క పద్మశాల తాగుతారా? మరి ఆయన ఇజ్జత్ తీయలేదా? ఆయన పక్కపడి మీరు సప్పట్లు కొట్టలేదా? మరి ఆనాడు మీ చెవులు ఎటు పోయినాయి, మీ కళ్ళు ఎటు పోయినాయి, మీ ఆత్మాభిమానం ఎటు పోయింది? ఇయ్యేలా కనబడుతుందా? ఆయన ఏ మీటింగ్లలో చూపిస్తే దాని మీద నేను ఛాలెంజ్ తీసుకుంటా. నేను ఎక్కడ మీరు ఏం చేయమంటా చేస్తా. ఏ మీటింగ్లో మాట్లాడండు నీ రోజులు అమ్ముకోమని చూపిస్తారా? ఏదో సంభాషణలో వాళ్ళు ఎట్లా మాట్లాడు దాన్ని అది చేస్తే దాన్ని పట్టుకొని ఆయన బాగా చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇక్కడ జరిగేది ఏంది? ఆత్మహత్య. మీరు మాట్లాడేది ఏంది? ఆత్మగౌరవం. ఆత్మగౌరవం అనేది ఏంది? ఆయన ఏమన్నా తిట్టిండు అక్కడ? 5 లక్షల రూపాయలు ఆనాడే ఆ కాలం ముందుకే పైసలు ఇప్పించిండు కదా. ఈ ఎమ్మెల్యే 5 సార్లు పద్మశాల ఎమ్మెల్యే చేసినాం. ఏం చేసిండు మాకు? తెలంగాణ అంటే బతుకం బంగారు అన్నాడు, బంగారు తెలంగాణ అన్నాడు, బతుకులు అన్నాడు. ఎడమారలే. ఆనాడు సిరిసిల్ల ఎస్సీల జాగాల కోసం అడ్డం పోతే 55 ఏళ్ళు ఉన్న మీద రౌడీ షీట్లు కేసు పెట్టిస్తాం. భయభ్రాంతులు చేసింది మీరు. మీరు కాంగ్రెస్ వచ్చింది కేసులు పెడుతుర్రు, భయభ్రాంతులకు గురి ఎక్కడ చూపి ఒక్కరిని మేము చూపిస్తాం. మీ ప్రభుత్వంలో కోకా కోలాలు ఉన్నాయి, ఈ సిరిసిల్లలో కూడా ఉన్నాయి. రైల్వే జాగాలకు పోతున్నట్టు అద్దయ్య ఇవి మా వాళ్ళు గరీబోలే అని అడ్డం పోతే ఆనాడు మీరు కేసు పెట్టేయలేదా? నిజం కాదా? అవి మీరు మాట్లాడతారా? అంటే మీరు ప్రభుత్వం ఉన్నటువంటి పోతే ఒకట మీ ముఖానికి అన్నాడు అన్నారు. ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడన్నా ఒక 5 లక్షల రూపాయలు చచ్చిపోయినాడు ఇప్పించిరా? ఈరోజు బాగా ఇంకా రెచ్చగొడుతున్నారు చచ్చిపోయిన. ఈ సాగులాన్ని కేటీఆరే స్థానిక శాసనసభ్యులే భరించాలి. ఎందుకంటే వచ్చి రెచ్చగొట్టే వరకు వాళ్ళు చచ్చిపోతున్నారు. నీతో అయితే ఒక్కరికి ఇస్తావు నువ్వు పైసలు. ఇవాళ ప్రభుత్వం లేవు, నువ్వు లేని ఎందుకు మాట్లాడుతావు అన్న అన్ని రెచ్చగొట్టిన మాటలు. అక్కడ కూడా అదే కలెక్టర్ మీదకి దాడి చేస్తున్నావు నీ మనుషులతోని. ఇక మీరు ఓరా ఉద్యమాలన్న రెచ్చగొట్టుడే, ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే, ప్రతిపక్షం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే. అంటే మీ బతుకులే రెచ్చగొట్టుడా? మీరు బతకాలి, అందరు చచ్చిపోవాలి, ఇదేనా మీ బతుకులు? ఉద్యమాలప్పుడు కూడా గ్యాస్లో వచ్చి కూడా మీకు అగ్గిపెట్టి దొరకదు.